Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలో రెండు పథకాలకు సంబంధించిన బ్యాంకుల డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రేపు. ఇదొక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలు అమలు చేస్తామనేసి హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇంకా ఈ రెండు పథకాలు అయితే అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఒకసారి ఇక్కడ చూసుకుంటే రైతుల్ని నమ్మించి గొంతు కోశారు, రుణమాఫీ అంటూ మోసం, నిన్న వానాకాలం పంట పెట్టుబడి విషయంలో దగ. ఇక్కడ చూసుకుంటే మనకైతే రైతులు నమ్మించి గొంతు కోశారనేసి రుణమాఫీ అంటూ మోసం చేశారు, నిన్న వానాకాలం సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయలేదనేసి మనకైతే కేటీఆర్ గారు అయితే విమర్శ అయితే చేశారు రాష్ట్ర ప్రభుత్వం పైన. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనిపైన సీరియస్ గా తీసుకొని మనైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది. రేపైతే సర్వం సిద్ధం చేసింది. అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి నివేదిక కూడా తీసుకొని పూర్తి చేశారు, సీఎంకి అయితే సమర్పించారు. మొత్తానికైతే రేపైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఏ ఏ జిల్లాకు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. మొత్తానికి అయితే అర్హుల జాబితా సిద్ధం చేశారు, సలహాలు సూచనలు కూడా సిద్ధం చేశారు. కాబట్టి ఈ rythu bharosa, రైతు రుణమాఫీ సంబంధించిన అయితే నివేదిక కూడా పూర్తి చేశారు. అధికారులు కూడా సీఎంకి అయితే నివేదిక సమర్పించారు. కాబట్టి మొత్తానికి అయితే రేపైతే ఈ rythu bharosa, రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవన్నీ గ్రహించి మనకైతే రేపైతే డబ్బులు విడుదల చేయబోతుంది. తొలుత చూసుకుంటే రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కడుతుందని చెప్పారు. కాబట్టి ఏ నేపథ్యంలో ఇప్పుడున్న ప్రభుత్వం అయితే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. హామీ ప్రకారం రూపాయి నుంచి రెండు లక్షల లోపు కొంతమంది రైతు మాఫీ చేసింది, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపైతే జమ చేస్తారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపు జమ చేస్తారు. కాబట్టి మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు జమ కాదు. అలానే మీ ఫోన్ నెంబర్కి మీ ఆధార్ కార్డు పాస్బుక్ లింక్ అయిందో లేదో చూసుకోండి. మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు పాస్బుక్ లింక్ కాకపోతే ఈ rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి. రేపైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే పూర్తి చేస్తారు ప్రతి ఒక్కరికి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి అయితే పదివేలు అయితే విడుదల చేసింది పెట్టుబడి సాయంగా. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది.
ఎలక్షన్ గెలిచి వెంటనే పదహైదు అయితే విడుదల చేస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పింది. కాబట్టి తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి వానాకాలం సంబంధించిన తొలి విడత ఏడు వందలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అర్హుల జాబితా సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రేపైతే బ్యాంక్ ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. రేపైతే పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఎకరానికి ఏడు వందల చొప్పున పెట్టుబడి సాయంగా విడుదల చేస్తారు తొలి విడత రేపైతే. కాబట్టి మొత్తానికి అయితే ఈ rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే రేపైతే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి మనకైతే రేపైతే రైతులకి, కౌలు రైతులకైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.